మంగళవారం అంటే నిన్న జరిగిన మ్యాచ్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో కోహ్లీ అల్ కోహ్లీ అత్యద్భుతంగా రాణించాడు. ముఖ్యంగా లక్నో అలాగే బెంగళూరు జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో పది ఫోర్లతో యాభై నాలుగు పరుగులు చేసి ఇక బెంగళూరు జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇక మ్యాచ్ పూర్తయ్యి మ్యాచ్ గెలిచిన తర్వాత క్వాలిఫైయర్కు సెలెక్ట్ క్వాలిఫైయర్ వన్కు సెలెక్ట్ అయిన తర్వాత విరాట్ కోహ్లీ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ మ్యాచ్ గురించి చెప్పాలా లేకపోతే సీజన్ గురించి చెప్పాలా అంటే నేను ఈ మ్యాచ్ గురించి చెప్తాను. ఎందుకనంటే సీజన్ గెలవడానికి మాకు ఇంకా అంటే ఈ సీజన్ గెలుపుతో ముగించడానికి ఇంకా మాకు రెండు మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. క్వాలిఫైయర్ వన్ మ్యాచ్కు వెళ్తాము అన్న మా గట్టి సంకల్పం మమ్మల్ని చాలా అద్భుతంగా ముందుకు నడిపించింది. నిజానికి ప్రతి జట్టు కూడా కప్పు గెలవాలి అన్న ఆకాంక్షతో వస్తుంది. కానీ బెంగళూరు జట్టుకు కప్పు కొట్టడం అనేది చాలా స్పెషల్. అది మాకు మీకే కాదు, మొత్తం యావత్ ఐపీఎల్ ప్రపంచానికి తెలుసు. అయితే ఈ టోర్నమెంట్లో నేను నా బ్యాట్తో చాలా అద్భుతంగా రాణించాలనుకున్నాను. టీ ట్వంటీ ఫార్మాట్ అంటే నాకు చాలా ఇష్టం. అటువంటి ఫార్మాట్కి సంబంధించిన ఐపీఎల్లో నేను ఎప్పుడూ కూడా ఆటను ఆస్వాదిస్తూ ఉంటాను. అయితే ఈరోజు మ్యాచ్ గురించి చెప్పాలి అంటే జితేష్ శర్మ, మయాంక్ అగర్వాల్ ఇద్దరు చాలా అద్భుతంగా రాణించారు. వాళ్ళిద్దరూ అసలు బెంగళూరు జట్టు ఆటను తారుమారు చేసేశారు. మాకు గె- గెలవటానికి మరొక రెండు అద్భుతమైన అవకాశాలను ఇచ్చారు. ఒక ఒకవేళ జితేష్ శర్మకు కనుక ఇంత మెచ్యూర్డ్గా ఆ క్రీజ్లో నిలబడి ఆడి ఉండకపోయి ఉంటే మాత్రం ఈరోజు నేను ఈ మాట చెప్పి ఉండేవాడిని కాదు. కానీ ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. సీజన్ మొత్తం ప్రతి ఒక్కరూ బెంచ్కి పరిమితమైన వాళ్ళు లేకపోతే ఆడుతున్న వాళ్ళు, మధ్యలో సీజన్ అనేది కొన్ని కారణాల వల్ల సస్పెండ్ అయినప్పటికీ, కొంతమంది ఆటగాళ్ళు అందుబాటులో లేకపోయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ గెల గెలవాలి, ప్రతి ఒక్కళ్ళు మ్యాచ్ విన్నర్గా మారారు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అందుకనే ఈ రోజు మేము గెలిచాం. ఇక జితేష్ గురించి చెప్పాలి అంటే తను జాతీయ జట్టుకు ఆడినప్పుడు ఆడినా కూడా ఇంతే గొప్పగా ఆడతాడు. నాకు నమ్మకం ఉంది. ప్రతి ఒక్కళ్ళు మా జట్టులో మ్యాచ్ విన్నర్సే. ఇక అలాంటప్పుడు క్వాలిఫైయర్ వన్ గురించి కానీ ఫైనల్ గురించి కానీ నేను బాధపడాల్సిన విషయం, భయపడాల్సిన విషయం లేదు అంటూ చెప్పుకొచ్చాడు.